Hi hello welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఈరోజు అయితే మనము రైస్లోకి, రోటీలోకి, అలాగే చపాతీలోకి ఈ కర్రీ ఎగ్తో ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా అలాగే చాలా ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ఇక్కడ నేనైతే ఒక నాలుగు గుడ్లు తీసేసుకోండి. ఇక్కడ నేనైతే మంచిగా బాయిల్ చేసేసుకుంటున్నాను. అలాగే ఎగ్స్ ఇలా బాయిల్ చేస్తున్నప్పుడు పగలకుండా ఉండాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకోండి. అప్పుడు ఎగ్స్ అనేవి పగలకుండా చక్కగా వస్తుందన్నమాట మాకు. ఇప్పుడు ఎగ్స్ అన్నీ బాయిల్ చేసేసుకున్నాక ఒక స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయిపోయాక ఇక్కడ నేనైతే మీడియం సైజ్ రెండు ఆనియన్స్ తీసేసుకొని ఇలా కట్ చేసుకున్నాను బార్గా. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోండి. అంటే గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఆనియన్స్ చక్కగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఇలా కర్రీ ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా అనేది ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇది కొంచెం చల్లారిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ అన్నీ కూడా ఆ మిక్సీ జార్లో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా వేసుకున్నాక ఆనియన్స్ అన్నీ కూడా ఇప్పుడు ఇందులోనే నేనైతే ఇక్కడ ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే అల్లం ముక్కలు రెండు వేసుకోండి చిన్నవి, మరి ఎక్కువగా కాకుండా. అలాగే ఇంకొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. రెండు ఇలాచి, రెండు చెక్క, అలాగే రెండు లొంగ వేసేసుకొని ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ అవసరం లేదనమాట, లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చక్కగా మిక్సీలో ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే బాండీలో ఆయిల్ ఉంటుంది కదా, మనం బాయిల్ చేసి పెట్టేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ అన్న ఆ ఎగ్స్ని లైట్గా ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ ఎగ్ అయితే ఒక ఎగ్ మా బాబు తినేసాడనమాట బాయిల్ చేశాక, అందుకే నేను మూడు ఎగ్స్ ఇక్కడ వేసుకున్నాను. ఇప్పుడు అదే బాండీలో ఆయిల్ ఉంటే ఇలా వేసుకోండి, లేకపోతే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇప్పుడు కొన్ని జీలకర్ర వేసేసుకొని ఫ్రై చేసుకున్నాక మనం ఇందాక మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టేసుకున్న ఆ పేస్ట్ ఉంటుంది కదా, అదంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కూడా వేసాం కదా, అది పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా ఆనియన్స్ అవన్నీ కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా ఈ అంత పేస్ట్ అంతా కూడా మనము ఫ్రై చేసేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఇది పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ ఫ్రై అయిపోయాక ఆటోమేటిక్గా ఆయిల్ అనేది పైకి వస్తుంది కదా. ఇప్పుడు ఇందులో అయితే ఒక బిర్యానీ ఆకు వేసేసుకోండి. వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేసేసుకోండి, ఎందుకంటే కిందంతా మనకు అడుగంటకుండా ఉంటుంది మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే. ఇప్పుడు ఇలా చేసుకున్నాక ఇందులో మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేశాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఇక్కడ చికెన్ మసాలా అయితే వేసుకోండి. ఒకవేళ ఈ చికెన్ మసాలా స్కిప్ చేసి ఈ ప్లేస్లో గరం మసాలా అయినా సరే యాడ్ చేసుకోండి. ఈ మసాలా ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుకుంటాను. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులో అయితే ఒక చిన్న గ్లాస్తో గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ లేకుండా జస్ట్ ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా చేసుకున్నాక ఇక్కడ నేనైతే కొంచెం పెరుగు అయితే వేసుకుంటున్నాను. ఇలా పెరుగు ఇవన్నీ వేసినట్లయితే మనకు ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం మనకు ఢాబా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తారో సేమ్ యాజ్ it is అలాగే ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టేసి స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఎగ్స్ బాయిల్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఇలా ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకోండి. అప్పుడే ఆ మసాలా అంతా కూడా ఎగ్స్ లోపలికి వెళ్ళి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట ఎగ్స్. చూసారు కదా, ఒక త్రీ మినిట్స్ ఆగాక మూత తీస్తే ఆటోమేటిక్గా ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టేసుకున్న ఎగ్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగానే చేసుకోండి. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా కూడా కొంచెం థిక్గా వచ్చేంత వరకు కూడా స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కరెక్ట్గా ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి మూత పెట్టేసుకొని. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత మూత తీసారు కదా, చూసారు కదా, ఆటోమేటిక్గా కర్రీ అనేది మనకు ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీని మీద లైట్గా కొత్తిమీర వేసేసుకోండి. వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, చాలా ఈజీగా అలాగే సింపుల్గా మనకు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే అలాగే తక్కువ టైంలో అచ్చం డాబా స్టైల్లోనే కర్రీ, ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ అయిపోయిందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఈ కర్రీ రైస్లోకి, రోటీలోకి, అలాగే చపాతీ, పుల్కా వీటిలో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈ కర్రీ ఎలా వచ్చిందో కింద నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలా వేడి వేడిగా కర్రీ తింటే చాలా బాగుంటుంది. వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇక్కడ నేనైతే చపాతీ చేశాను. చపాతీలో అయితే చాలా బాగుంది curry. Thanks for watching. Please do subscribe, like చేయండి, షేర్ చేయండి.